Hello, hi, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో simple online products and day vlog అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అండ్ ఇది వచ్చేసి పుదీనాని నైట్ ఒక కట్టంతా కూడా ఒలిచానమాట, చిన్న కట్టని ఒలిచేసి ఇలా నైట్ అంతా కూడా నీళ్ళలో అలా ఉంచేసాను. ఉంచేయడం వల్ల ఏంటంటే చిన్న చిన్న రూట్స్ వస్తాయి ఆ పుల్లలకి. అలా వచ్చిన తర్వాత మనం ఇంకా ఒక బౌల్లో మట్టి వేసుకొని దాంట్లో మనం గుచ్చేసామంటే కొన్ని రోజులకి పుదీనా బాగా గ్రో అవుతుంది. అండ్ నేను యూట్యూబ్లో చూశాను ఏంటంటే ఒక బౌల్లో కొంచెం వాటర్ ఉంచేసి దాంట్లో అయిపోయిన పుల్లల్ని, పుదీనా పుల్లల్ని పెడుతున్నారు. గ్రోయింగ్ అయితే బాగా ఉంటుంది. బట్ నేను అలా ట్రై చేయలేదు, మట్టిలోనే ట్రై చేస్తున్నాను. అండ్ దీనికి గ్రోత్ ఎలా వచ్చింది అనేది నేను వీడియోలోనే షేర్ చేస్తాను, సో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకా ఇది వీడియో తీసి కూడా ఒక టెన్ డేస్ అయితే అయ్యింది, బట్ నాకు అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు, అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజే ఇంకా పులిహార షూట్ అయితే తీసానమాట, లెమన్ రైస్. ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్సే కాబట్టి నేను దీని గురించి పెద్దగా ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నేను పల్లీలు, జీడిపప్పులు అండ్ పచ్చిమిర్చి, ఆవాలు, మినప్పప్పు అండ్ జీలకర్ర ఇవన్నీ వేసి పోపు పెట్టేసుకొని ఇంకా రైస్ని కొంచెం పొడి పొడిగా ఉడికించుకొని కలిపేసుకుంటాను అనమాట. జనరల్గా అందరూ ఇదే ప్రాసెస్ అయితే చేస్తారు, బట్ డే వ్లాగ్లో ఇదంతా షేర్ చేయాలి అనుకున్నాను, అందువల్ల షూట్ అయితే తీశాను. సో ఇంకా ఇక్కడైతే యాడ్ చేసేసాను అనమాట ఈ వీడియోలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ చాపింగ్ బోర్డ్ని పని అయిపోయిన వెంటనే నేను ఎండలో అయితే పెట్టేస్తాను. ఎండలో పెట్టడం వల్ల మనకి బ్లాక్ కలర్లో రాకుండా ఉంటుంది, డ్రై అయిపోతుంది కాబట్టి. మళ్ళీ తీసి తర్వాత యూజ్ చేసుకుంటాను, కొంచెం వాటర్ వేసి కడిగేసి. అండ్ ఇంకా బుజ్జిబాబుకి అక్షరాభ్యాసం అయిపోయింది కాబట్టి స్కూల్లోకి వేద్దాం అనుకున్నాను. స్కూల్ అప్డేట్ కూడా నేను త్వరలోనే వీడియో షేర్ చేస్తాను. అండ్ బుజ్జిబాబు కోసం అయితే బ్యాగ్ అండ్ ఇంకా సింపుల్గా ఇంట్లో మనం కర్టన్స్ వేసుకోవడానికి చిన్న చిన్న నట్స్వి ఆన్లైన్లో ఉంటాయి, సో అవైతే ఆర్డర్ చేశాను అనమాట. ఈ రెండు సేమ్ ఆ రోజు వ్లాగ్ షూట్ చేసుకునేటప్పుడే వచ్చాయన్నమాట. సో అందువల్ల అవి కూడా నేను క్యాప్చర్ అయితే చేశాను. అండ్ ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంది, చాలా క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. అండ్ దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి కర్టన్స్ పెట్టుకోవాలన్నమాట. అంటే సైడ్ ఒకటి అటు ఇటు ఒకటి వేసేసి మధ్యలో మనం ఒక సువ్వ లాంటిది పెట్టేసుకొని కర్టన్స్, వెయిట్లెస్ కర్టన్స్ అయితే వేసుకోవచ్చు. మరీ వెయిట్ ఎక్కువ ఉన్నవైతే నిలవ్వు. అండ్ ఫోటో ఫ్రేమ్స్ ఇవి తగిలించుకోవడానికి కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందు రోజు పుదీనా కట్ట కొంచెం పెద్దదిగా ఉంది, సో అందువల్ల అవన్నీ ఒలిచి పుల్లలన్నీ కూడా ఇలా నీళ్ళలో నానబెట్టాను. అండ్ ఫెనుగ్రిక్ సీడ్స్ కూడా కొన్ని నానబెట్టుకున్నాను అనమాట, కొంచెం ఎక్కువ నానబెట్టుకున్నాను.
అండ్ ఇంకా నేను ముందు వీడియోలో షేర్ చేశాను, నేను నర్సరీకి వెళ్ళి పాలకూర విత్తనాలు తెచ్చుకున్నాను, మట్టి తెచ్చుకున్నాను అని. సో ఇప్పుడు పాలకూర విత్తనాలు కూడా వేసి ఎలా నాటుతాను అనేది చూపిస్తాను అనమాట. సో ఒక త్రీ బాక్సెస్ అయితే చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని కింద మూతలన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న దాంట్లో నేను మొత్తం మట్టి అయితే నింపుతున్నాను అనమాట. మట్టిని నేను కంప్లీట్గా నింపట్లేదు, కొంచెం వెల్తిగా అయితే నింపుతున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం మనం సీడ్స్ వేసినాక దాని మీద మళ్ళీ ఇంకో లేయర్ మట్టి అయితే వేసుకోవాలి, అందువల్ల నేను కంప్లీట్గా నింపట్లేదు. ఇలా నింపే ముందు మట్టిలో రాళ్ళు అట్లాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ తీసి ఇంకో బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా మట్టికి సంబంధించిన పనులు ఏమైనా చేసేటప్పుడు కొంచెం చేతికి కవర్ వేసుకున్నారంటే ఆ గోర్లల్లోకి అంటే నెయిల్స్లోకి ఆ మట్టి అనేది వెళ్లకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు మెంతులన్నీ కూడా నీళ్ళు కొంచెం వంచేసి ఆ తర్వాత ఆ మెంతులన్నీ కూడా నేను వేసేసుకున్నాను. నేను ఈసారి కొంచెం ఎక్కువ మెంతులు అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ మెంతాకు మనకి రావాలంటే కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి ఒకేసారి ఎక్కువ వేసుకుంటే మంచిది. సో ఇప్పుడు దాని మీద కొంచెం మట్టి ఒక లేయర్ అయితే వేసేసి దాని మీద నీళ్ళు అయితే చల్లుకుంటున్నాను. ఇలా మనం నీళ్లు చల్లుకునేటప్పుడు కావాల్సినంత వరకే చల్లుకోవాలి, ఎక్కువ నీళ్ళు అనేది నిల్వ ఉండకూడదన్నమాట. ఒకవేళ నీళ్ళు డ్రై అయిపోతే మళ్ళీ నీళ్ళు పోసుకోవచ్చు, కానీ నీళ్ళు ఎక్కువగా నిలువ ఉండేలాగా మనం పోయకూడదు. అండ్ తర్వాత పుదీనాను కూడా నేను అలానే గుచ్చుకుంటున్నాను పుల్లల్ని.
అండ్ ఇక్కడ పాలకూర విత్తనాలు వేశాను. ఇది సెకండ్ టైం అనమాట వేయడం. ఆల్రెడీ ఫస్ట్ టైం వేసింది గ్రోయింగ్ అయితే వచ్చేసింది. బట్ అది కొంచెం టైం పడుతుంది అనమాట కంప్లీట్గా గ్రో అవ్వటానికి. అప్పుడు నేను వీడియో షూట్ అయితే తీయలేదు. సో అందువల్ల ఇప్పుడు నేను మీకు వీడియో షూట్ తీసి చూపిస్తున్నాను సెకండ్ టైంది. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా నేను బాగా ఎండ తగిలేలాగా పెట్టుకుంటున్నాను. కిచెన్ పక్కనే ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడైతే డ్రై అవుతుందో అప్పుడు నేను నీళ్ళైతే పోసుకుంటూ ఉంటానన్నమాట. సమ్మర్ కాబట్టి చాలా ఫాస్ట్గా వాటర్ డ్రై అయిపోతున్నాయి. అంటే ఎండలోనే ఎక్కువ ఉంచుతున్నాను కాబట్టి. పుదీనాని మాత్రం కొంచెం ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఎండలో ఉంచి తర్వాత తీ నీడలో అయితే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఆఫ్టర్ టూ డేస్ అనమాట. టూ డేస్ తర్వాత ఇలా మొలకలు అయితే వచ్చాయి. తర్వాత ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. అట్లా ఒక ఫైవ్ డేస్ వరకు క్యాప్చర్ చేశాను. ప్రజెంట్ అయితే ఇంకా గ్రోయింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. కంప్లీట్గా గ్రో అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. పాలకూర అండ్ ఫెనుగ్రీక్ సీడ్స్ అయితే ఈ రెండు ఒక టూ త్రీ డేస్కే వచ్చేసాయి. బట్ పుదీనా అయితే ఒక ఫైవ్ డేస్కి అయితే వచ్చింది. కొంచెం టైం పడుతుంది అనమాట పుదీనా. బట్ గ్రోత్ వస్తే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను స్టార్టింగ్లో మీకు చూపించాను కదా, వీడియో స్టార్టింగ్లో నాటాను అని. ఇది నేను నాటి చాలా డేస్ అయితే అయ్యింది, ఒక టెన్ డేస్ అయితే దాటింది. కొన్ని పుల్లలు సన్నగా ఉంటాయి కదా, అవి ఎక్కువ ఎండకి డ్రై అయితే అయిపోయాయి అన్నమాట. సో అవన్నీ కూడా తీసేసాను. అండ్ ఇది వచ్చేసి ఫిఫ్త్ డే అనమాట. ఇంకా గ్రో అవుతూ ఉంది. చాలా బాగుంటుంది అనమాట. మనం ఇంట్లో పెంచుకున్న ఆకుకూరలు కానీ ఇట్లా ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం ఇంట్లో పెంచుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. సో ఫైవ్ డేస్ తర్వాత పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే వస్తుంది పుదీనా కూడా చాలా బాగా వచ్చిందనమాట గ్రోతింగ్. అండ్ ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం వేసిన పాలకూర అనమాట. ఇది ఇంకా గ్రోయింగ్ స్టేజ్లోనే ఉంది, కొంచెం టైం అయితే పడుతుంది. ఇది వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు వేసాను కదా అదనమాట.
ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్కి కంప్లీట్గా గ్రో అయితే అయిపోతాయి. కొంచెం టైం అయితే పడుతుంది, minimum twenty to thirty days అయితే పడుతుంది అనమాట ఏదైనా గ్రో అవ్వటానికి. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఎందుకంటే అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అండ్ నా ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడాలి అనుకున్న వాళ్ళకి మెంతాకుకి సంబంధించినవి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching. See you soon. Bye bye.